Good morning everybody. I'm Doctor Ayodhyark, Psychiatrist, Vijayawada. Obsessions అంటే వీటిని అది అబ్సెషను, ఓసిడి అనే విషయాలు తెలియక చాలామంది చాలా అపోహలు చెందుతూ ఉంటారు. అసలు అబ్సెషన్స్ అంటే ఏంటి, ఓసిడి అంటే ఏంటి? ఇప్పుడు పదే పదే మన మనసులోకి అవాంఛితంగా మనం ఆలోచించకుండానే మనసులోకి ఆలోచనలు తోసుకుని వచ్చి పదే పదే మన ప్రమేయం లేకుండా మనం రెసిస్ట్ చేసిన ఆగకుండా వచ్చిందే కాక మన మనసుని ఇబ్బందికి అల్లకల్లోలం చేస్తూ ఇబ్బందికి గురి చేయటాన్నే అబ్సెసివ్ థాట్స్ అంటాం. వాటికి అలాగే రిపీటెడ్ యాక్ట్స్ చేసిందే చేసి చేసిందే చేసి దాన్ని కంపల్షన్స్ అంటాము. వీటిని మనకు సహజంగా ఓసిడిలో చూస్తుంటాం. దీన్ని అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అంటాము. అబ్సెషన్స్ కూడా రకరకాలు ఉంటాయి. ఫస్ట్ మొదటి రకం కంటామినేషన్ అబ్సెషన్స్. అంటే ఇవి ఎలా ఉంటాయంటే మనం ఎంత శుభ్రంగా ఉంచుకున్నా ఈ ఈ రకమైన అబ్సెషన్స్ వచ్చిన వ్యక్తి అరే ఇందాక నా చేతికి ఏదో అంటుకుంది, లేకపోతే ఆ డోర్ టచ్ చేశాను, కుర్చీ టచ్ చేశాను, లేకపోతే ఇది అంటుకుందేమో అనుకుని ఒకటికి పదిసార్లు కడుగుతూనే ఉంటాడు. సోపు సోపుతో లిక్విడ్ సోప్తో వాష్ చేస్తూ అయినా సాటిస్ఫై కాడు, మళ్ళీ ఏదో కంటామినేట్ అయింది అనుకుని మళ్ళీ పదే పదే కడుగుతుంటాడు. కొంతమంది బాత్రూంలో గంటల కొద్దీ స్నానం చేస్తూ ఉంటారు ఇదే ఆలోచనలతో. దీన్ని మొదటి త మొదటి తెగ కంటామినేషన్ అబ్సెషన్స్ అంటాం. రెండోది డౌటింగ్ అండ్ చెకింగ్. ఈ రకమైన అబ్సెషన్స్ ఎలా అంటే ఇప్పుడు మనం రాత్రిపూట తలుపు వేసుకొని పడుకుంటాం. వెళ్ళి బెడ్ మీద పడుకున్నాక తలుపు వేశానో లేదో మళ్ళీ వెళ్ళి చూస్తాం, మళ్ళీ గడి లాగి మళ్ళీ వేస్తాం, ఇంకో అడ్డగడి కూడా వేస్తాం. అయినా మళ్ళీ పది నిమిషాల తర్వాత ఇందాక సరిగ్గా చెక్ చేశానో లేదో మళ్ళీ ఈ రకమైన డౌట్స్తో చెక్ చేస్తూనే ఉంటాడు. రాత్రి ఒంటి గంట రెండింటి వరకు ముప్పై సార్లు నలభై సార్లు చెక్ చేస్తూనే ఉంటారు. దీన్ని డౌటింగ్ అండ్ చెకింగ్ అనే అబ్సెషన్స్, కంపల్షన్స్ ఈ తెగలో చెప్పుకోవచ్చు. ఇంకో రకం తెగ ఏంటంటే అబ్సీన్ అబ్సెషన్స్. అంటే ఇవి కొంచెం రోతగా చాలా ఇబ్బందికరంగా అసహ్యంగా ఉంటాయి. ఇవి మా వీళ్ళకి తెలియకుండానే అప్రమేయంగా వావి వరస లేకుండా సొంత వాళ్ళ మీద కూడా కామపు వాంఛలు కలగటం, లేకపోతే దేవతా విగ్రహాల మీద, క్యాలెండర్ల మీద మీద ఉన్న దేవతల మీద ఈ ఏదో కామపు వాంఛలు కలగటం, లేకపోతే చెప్పులు విసరటం, ఉమ్మి వేయాలనిపించటం, ఇట్లా రోతకరమైన అబ్సెసివ్ థాట్స్. అంటే ఒక రకంగా అవి చండాలపు థాట్సే, కానీ వీళ్ళ ప్రమేయం ఉండదు. ఇది తప్పని తెలుస్తుంటుంది, మనసు అల్లకల్లోలం అయిపోతుంటుంది, బా బాధపడుతుంటాడు, కంగారు పడుతుంటాడు, దిగులు పడుతుంటాడు, ఇదేంట్రా ఇంత దరిద్రమని. ఇలాంటి వాటిని మూడో తెగలో అబ్సీన్ కమ్ అబ్సెసివ్ ఐడియాస్ అంటాం అనమాట. ఇక ఇక లాస్ట్కి అబ్సెసివ్ స్లోనెస్ నాలుగో తెగ. వీళ్ళు ఆ పర్ఫెక్షన్ కోసం అదే ఎంతో స్లోగా ఒక పని గంటల కొద్దీ చేస్తూ ఉంటారు. వా అదొక తెగ అన్నమాట. ఇలా నాలుగు రకాల తెగలు అబ్సెషన్స్ కానీ కంపల్షన్స్ కానీ మనకు కా కామన్గా కనిపిస్తూ ఉంటాయి. ఇవి కనిపించినప్పుడు ఓసిడి పేషెంట్లుగా వాళ్ళని గుర్తించి చక్కటి వైద్య చికిత్స, మానసిక వైద్యుడితో వైద్య చికిత్స ఇప్పిస్తే అన్ని విధాలా బాగుంటుంది. Thank you.